ధన్యవాదాలు సార్. గౌరవనీయులైన ఉప ముఖ్యమంత్రి వర్యులు మల్లు భట్టి విక్రమార్క గారి సందేశం.
చాలా సంతోషం. అట్లా ఉన్నాయి. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారికి, గౌరవ సభాపతి గారు శ్రీ గడ్డం ప్రసాద్ గారికి, రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, మరో రాష్ట్ర మంత్రివర్యులు దామోదర్ రాజనరసింహ గారికి, మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారికి, మంత్రివర్యులు దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారికి, మంత్రివర్యులు సీతక్క గారికి, మంత్రివర్యులు కొండా సురేఖ గారికి, మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, అలాగే ప్రభుత్వ సలహాదారులు, నా తోటి శాసనసభ్యులు, వేదిక మీద ఉన్నటువంటి ఇతర పెద్దలు, అశేషంగా లక్ష మందికి పైబడి కదిలి వచ్చినటువంటి మహాలక్ష్ములందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. నిజంగా ఈనాడు కన్నుల పండుగగా ఉంది. ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో మహాలక్ష్మిలాగా గౌరవించుకుంటున్నటువంటి మేము ప్రతి పైసా సాధ్యమైనంత వరకు రాష్ట్ర మహాలక్ష్ములకి అందించాలనేటువంటి దృఢ సంకల్పంతో ఈ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మంత్రివర్గ సహచరులు అందరూ కలిసి పెద్ద ఎత్తున తీసుకున్నటువంటి అతి ముఖ్యమైనటువంటి నిర్ణయం, రాష్ట్రంలో ఉన్నటువంటి దాదాపు ఆరు లక్షల పదివేల సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ మెంబర్స్ అందరికీ, అరవై నాలుగు లక్షల సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ మెంబర్స్ అందరికీ వడ్డీ లేని రుణాలు ఇవ్వాలని చెప్పి ఒక గొప్ప నిర్ణయాన్ని తీసుకొని ఈరోజు మీ అందరి ముందు ఈ కార్యక్రమాన్ని చేస్తా ఉన్నాం. తల్లులారా, సోదరులారా, సోదరిమణులారా, ఈరోజు రాష్ట్రం అనేక రకాలైనటువంటి ఆర్థిక పరమైన ఇబ్బందుల్లో ఉన్నప్పటికి కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళల్ని మహాలక్ష్మిలాగా గౌరవించాలనేటువంటి ఆలోచనతో ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణ కార్యక్రమం జరిపించడమే కాకుండా ఈరోజు గ్యాస్ సిలిండర్ కానీ, లేకపోతే రెండు వందల యూనిట్ లోపల కరెంటు కానీ, లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇల్లు లేనటువంటి ప్రతి పేద కుటుంబానికి ఐదు లక్షలతో ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే కార్యక్రమం కానీ మన ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం ఈరోజు నిర్ణయం తీసుకొని అమలు చేస్తుంది. కేవలం తొంభై రోజుల్లోనే తీసుకున్న నిర్ణయాలు ఇవి. ఒక్కసారి ఆలోచన చేయండి. పదేళ్లు పరిపాలన చేసిన ఆనాటి టీఆర్ఎస్ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో మహిళలను గౌరవించలేదు. గౌరవించకపోగా గతంలో మహిళా సంఘాలకి పాల వడ్డీలకే రుణాలు ఇచ్చేటువంటి కార్యక్రమం నుంచి వడ్డీ లేని రుణాలు ఇచ్చి ప్రోత్సహించిన సంగతిని మర్చిపోయి పదేళ్లు ఒక్క పైసా కూడా వడ్డీ లేని రుణాలు ఇవ్వకుండా మిమ్మల్ని అనేక రకాలైన ఇబ్బందులు పెట్టిన సంగతి మా అందరికీ తెలుసు. అందుకే ఈరోజు మేము ప్రభుత్వం అధికారంలో రాగానే ఆలోచన చేశాం, జనాభాలో సగభాగం ఉన్నటువంటి మహిళలను గౌరవించుకోవాలి, మనం మహాలక్ష్మిలాగా పూజించుకుంటున్నాం. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు మహిళలకి ప్రాధాన్యత ఇస్తుంది. కాబట్టి ముందుగా మనం పెద్ద ఎత్తున రాష్ట్రంలో ఉన్న మహిళలందరికీ తిరిగి వడ్డీ లేని రుణాల్ని ఇప్పించాల్సిందే అని చెప్పి ఒక నిర్ణయం తీసుకోవటమే కాకుండా రాబోయే ఐదు సంవత్సరాల్లో ఒక లక్ష కోట్ల రూపాయలు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరికీ రుణాలు ఇప్పించాలనే కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు నిర్ణయం తీసుకుంది. ప్రభుత్వం ఏర్పడిన డిసెంబర్ నాటి నుంచి ఈనాటి వరకు తీసుకున్నటువంటి రుణాలన్నిటిపైన వడ్డీ కట్టే బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుంది. ఈనాటి నుంచి భవిష్యత్తులో రాబోయే ఐదు సంవత్సరాల్లో కూడా లక్ష కోట్ల మీకు రుణాలు ఇప్పించి లక్ష కోట్ల పైన కట్టే వడ్డీని రాష్ట్ర ప్రభుత్వమే మీ తరపున కడుతుందని కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. తల్లి, ఒక్కసారి ఆలోచన చేయండి. రాజకీయ పార్టీలు వస్తూ ఉంటాయి, పోతా ఉంటాయి. కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళల గురించి కానీ, దేశంలో ఉన్నటువంటి మహిళల గురించి కానీ ఆలోచన చేసింది కేవలం కాంగ్రెస్ పార్టీలు, కాంగ్రెస్ ప్రభుత్వాలు మాత్రమే. ఈ దేశంలో ఉన్నటువంటి దురాచారమైనటువంటి వరకట్న నిషేధాన్ని పంతొమ్మిది వందల అరవై ఒకటిలో నిషేధించిన దగ్గర నుంచి మొదలు పెడితే తీసుకున్న ప్రతి నిర్ణయంలో కూడా మహిళల్ని భాగస్వాములు చేయాలని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వాలు ఆలోచన చేస్తూనే వచ్చాయి. డెబ్బై మూడు డెబ్బై నాలుగు అమెండ్మెంట్తో స్థానిక సంస్థల్లో మహిళలకు ప్రాతినిధ్యం కల్పించే కార్యక్రమాన్ని ఆనాటి రాజీవ్ గాంధీ గారు తీసుకున్న విషయం కూడా మీకు తెలిసిందే.
ఈనాడు పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో వడ్డీ లేని రుణాలు ఇప్పించడమే కాదు, ఇచ్చినటువంటి రుణాల్ని వ్యాపారం చేసుకోవడానికి కావలసినటువంటి స్మాల్ అండ్ మైక్రో ఇండస్ట్రీస్ పెట్టుకోవటానికి రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచే అక్కడక్కడ ఇండస్ట్రియల్ పార్కులు పెట్టి ఆ పార్కుల్లో మీతో పరిశ్రమలు పెట్టించాలనేటువంటి ఆలోచన కూడా ఈనాడు ఇందిరమ్మ రాజ్యం మన ప్రభుత్వం చేస్తూ ఉంది. ఇప్పుడే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మహిళలకు సంబంధించిన స్టాల్స్ చూస్తూ నడుచుకుంటూ వస్తున్నటువంటి సందర్భంలో కొద్ది మంది మహిళలు అడిగారు, అయ్యా మేము పెద్ద ఎత్తున ఉత్పత్తులు ప్రారంభ ఉత్పత్తులు చేస్తూ ఉన్నాం, కానీ మాకు అమ్ముకోవడానికి కావాల్సినటువంటి బజారు లాంటి సౌకర్యాలు లేవు అని అంటే, అప్పటికప్పుడే ఈరోజు హైదరాబాద్ నగరం నడిబడ్డులో అత్యంత విలువైనటువంటి మాదాపూర్ లాంటి ప్రాంతంలో అక్కడ ఉన్నటువంటి స్థలాన్ని సేకరించి ఈ రాష్ట్రంలో మహిళా సంఘాలు ఉత్పత్తి చేసేటువంటి ఉత్పత్తుల్ని అమ్ముకోవటానికి కావలసినటువంటి బజార్ని ఏర్పాటు చేయడానికి ఇప్పటికిప్పటికే నిర్ణయం చేసి ఆదేశాలు ఇవ్వటం కూడా జరిగింది. ఇది ఒక గొప్ప చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం. కేవలం హైదరాబాద్లోనే కాదు, హైదరాబాద్ చుట్టూ ఉన్నటువంటి ఔటర్ రింగ్ రోడ్డు చుట్టూ కూడా అక్కడక్కడ బజార్లు ఏర్పాటు చేసి మీలాంటి వాళ్ళు ఉత్పత్తి చేసేటువంటి ఉత్పత్తులు తీసుకొని వచ్చి అమ్ముకోవటానికి కావాల్సిన వ్యవస్థలను ఏర్పాటు చేయాలని కూడా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం చేసింది. మాకు ఈరోజు ఉన్నటువంటి ఆర్థిక పరమైన అనేక ఇబ్బందులు అడ్డంకులుగా ఉన్నప్పటికీ, రకరకాలైనటువంటి విమర్శలు ప్రతిపక్షాలు చేస్తున్నప్పటికీ, మాకున్నటువంటి నమ్మకం, మాకున్నటువంటి అభిమానం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళల్ని కోటీశ్వరులు చేయాల్సిందే, కోటి రూపాయల వరకు ప్రతి సంఘానికి వడ్డీ లేని రుణాలు ఇప్పించాల్సిందే అని మేము నిర్ణయం తీసుకున్నాం. ఎన్ని ఇబ్బందులున్నా వాటన్నిటిని అధిగమిస్తాం, మహిళల్ని మహాలక్ష్ములాగా గౌరవిస్తాం, గౌరవించి ఆ కార్యక్రమాన్ని ముందుకు తీసుకొని పోతామని కూడా మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాను. నాకు తెలిసి ఈరోజు ఇంతమంది లక్ష మంది పైబడి మహిళలు ఈరోజు హైదరాబాద్ నగరం నడుబడ్డులో ఇక్కడ సమావేశమై మీరందరి సమక్షంలో ఈ కార్యక్రమాన్ని అనౌన్స్ చేసే కార్యక్రమంలో భాగంగా మీ మధ్యన నడుస్తూ ఉంటే మీ కళ్ళల్లో ఆనందం, మీరు చూపించినటువంటి సంతోషం చూస్తూ ఉంటే ఇది కాదు ఇంకా ఎంతైనా చేయాలనేటువంటి ఆలోచన ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఉందని చాలా స్పష్టంగా మీకు చెప్తా ఉన్నాం.
సముచితమైనటువంటి అధికారుల్ని, దీన్ని చిత్తశుద్ధితో సంకల్ప బలంతో చేయాలనేటువంటి అధికారులు నియమించి కావలసిన బడ్జెట్ని కేటాయించి రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున చేయడమే కాకుండా మహిళా సంఘాలకు సంబంధించి ఆ సంఘాల్లో ఉన్నటువంటి మహిళలు రుణాలు తీసుకుంటే రుణాలు తీసుకున్నటువంటి మహిళలు ఎవరైనా పొరపాటున దురదృష్టవశాత్తు మరణిస్తే ఆ రుణాలు గతంలో ఆ కుటుంబ సభ్యులే కట్టాల్సిన పరిస్థితి ఉండేది. ఈ ప్రభుత్వం ఆలోచన చేసింది మీ తరఫున రుణం తీసుకున్నటువంటి మహిళ, సంఘ సభ్యురాలుగా ఉన్నటువంటి మహిళ దురదృష్టవశాత్తు చనిపోతే ఆ కుటుంబ సభ్యులు డబ్బులు కట్టకుండా ఆ కట్టే విధానం ఏదో రాష్ట్ర ప్రభుత్వమే తీసుకోవటం కోసం కావలసినటువంటి ఇన్సూరెన్స్ కార్యక్రమాన్ని, ఐదు లక్షల ఇన్సూరెన్స్ కార్యక్రమాన్ని ప్రతి మహిళ కోసం రాష్ట్ర ప్రభుత్వం చేస్తా ఉంది. కుటుంబ సభ్యుల పైన భారం పడదు, ఈ రాష్ట్ర ప్రభుత్వమే కట్టే కార్యక్రమాన్ని కూడా తీసుకుంటుందని మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాం. మీకోసం నిత్యం ఆలోచన చేసే ఈ ఇందిరమ్మ రాజ్యాన్ని ఆశీర్వదించవలసిందిగా, కడుపులో పెట్టుకొని కాపాడవలసిందిగా, ఈ ప్రభుత్వం ఉంటే ఇంకా ఎన్నో మరెన్నో కార్యక్రమాలు మహిళల కోసం చేసేటువంటి చిత్తశుద్ధి సంకల్ప బలం ఉన్నటువంటి ప్రభుత్వాన్ని నిండు మనసుతో ఆశీర్వదించవలసిందిగా మీ అందరినీ చేతులెత్తి నమస్కరిస్తూ వేడుకుంటూ ఉన్నాను. తల్లులారా, మీరు చాలా దూరం నుంచి వచ్చారు, మళ్ళీ తిరిగి సుఖంగా జాగ్రత్తగా ప్రయాణం చేసి వెళ్ళాలి. అందుకోసం మీ అందరికీ అభినందనలు తెలియజేస్తూ ఈ రోజు నుంచి నిశ్చింతగా ఉండండి, ఈ రోజు నుంచి నిశ్చింతగా ఉండండి. ఈ ప్రభుత్వం మీకోసం నిలబడుతుంది. ఎవరి దగ్గరికి వడ్డీలతో రుణాలు తీసుకోవాల్సిన పరిస్థితి లేకుండా గ్రామీణ ప్రాంతాల్లో సంతోషంగా ఉండండి. నగరాల్లో కూడా మెప్మా కార్యక్రమంలో భాగంగా అవసరాల కోసం ఎవరి దగ్గర డబ్బులు తీసుకోవాల్సిన పరిస్థితి లేకుండా మీకు వడ్డీ లేని రుణాలు ఇచ్చేటువంటి మా ప్రభుత్వం, మా రాజ్యం, ఇందిరమ్మ రాజ్యం ఉంది అని చెప్పి నిశ్చింతగా మీరు నిశ్చింతగా ఉండవలసిందిగా కూడా మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తూ, మీకోసమే ఉండేటువంటి ఈ ప్రభుత్వం తరఫున మరొక్కసారి అనేక ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చిన మీ అందరికీ హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంతం చేయటం కోసం మనం అందరం కలిసి నడుం బిగించి పనిచేద్దామని చెప్పి డ్వాక్రా సంఘాల మహిళలందరికీ మరొక్కసారి నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. ధన్యవాదాలు.